నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఒక పూర్తి ఎజెండాతో. వీళ్ళు నిరుద్యోగుల సమస్యలను ఖచ్చితంగా తీరుస్తామనే అజెండా తీసుకొని వచ్చారు. కానీ నిరుద్యోగులు ఏదైతే ఆశించారో వాళ్ళకి ఫలితాలు అందట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెగా డిఎస్సి వేస్తామని చెప్పిర్రు, ఇరవై రెండు వేల ఖాళీలు ఉన్నాయని గతంలో ఇదే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తాం, గ్రూప్ టూ గ్రూప్ వన్ పోస్టులు పెంచుతాం, జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తాం. ఇదే కాంగ్రెస్ నాయకులు యూత్ అధ్యక్షుడు యూత్ అధ్యక్షుడైనటువంటి శివసేనారెడ్డి ఇదే నిరుద్యోగులని రెచ్చగొట్టి ధర్నా చౌక్లో ధర్నా చౌక్లో కూర్చోబెట్టి జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామంటూ కూడా వాళ్ళతో ధర్నాలు చేపించిండు శివసేనారెడ్డి. ఇదే తీన్మార్ మల్లన్న గతంలో నిరుద్యోగులను ఖచ్చితంగా నీకు మీకు అన్యాయం చేయము, ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి జీవో ఫార్టీ సిక్స్ నేను నన్ను గెలిపించండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని అదే తీన్మార్ మల్లన్న చెప్పిండు. ఇప్పుడు ఎమ్మెల్సీ అయిన తర్వాత కనీసం జీవో ఫార్టీ సిక్స్ అభ్యర్థులను వాళ్ళ వాళ్ళ మాటలు వినడానికి కూడా ఇష్టపడట్లేదు ఇదే మల్లన్న. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మెగా డిఎస్సి అడిగిపోయింది, గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు ఎక్కడికి పోయినాయి, జీవో ఫార్టీ సిక్స్ రద్దన్నారు, అదేమైంది? ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, అది ఎక్కడికి పోయింది? దాదాపు ఇప్పుడు ఏడు నెలలు గడుస్తూ ఉన్నది, ఓన్లీ కేవలం ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు వేసారు. అది కూడా కేసీఆర్ హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లకి వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు మేము అధికారంలోకి రాగానే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని వీళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే మందికి పుట్టిన బిడ్డని మన బిడ్డ అని చెప్పుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ వచ్చిన ఆయన హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్కి వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు, అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. రెండు లక్షల ఉద్యోగాలు ఏడాదిలో భర్తీ చేస్తామని చెప్పారు, ఆల్రెడీ సగం గడిచిపోతుంది, ఏడు నెలలు దాటిపోయింది. ఇవన్నీ ఎప్పుడు భర్తీ చేస్తారు? ఖచ్చితంగా నిరుద్యోగుల తరపున పోరాడుతున్నటువంటి బక్కా జడ్సన్ గారు గతంలో ఆయన ఇదే నిరుద్యోగుల సమస్యల గురించి టీఆర్ఎస్ పాలనపై కొట్లాడిండు. ఇప్పుడు అదే అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మీద కూడా పోరాటం చేస్తున్నాడు. సో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించమంటున్న ఆయనకి ఏదో పదవులు ఇవ్వమని కాదు, లేకపోతే ఎమ్మెల్యేలు, మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు ఇది కాదు అడిగేది. ఆయన నిరుద్యోగులను ఖచ్చితంగా ఆదుకోండి అని చెప్తున్నాడు. దాదాపు ఆయన ఏడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాడు, అమరణ నిరాహార దీక్ష ఉన్నాడు. కనీసం ప్రభుత్వ పెద్దలెవరు కూడా ఇక్కడికి వచ్చి ఆయనను పట్టించుకోని పరిస్థితి. అదే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించిన ఏకైక వ్యక్తి బక్కా జడ్సన్ గారు. సో ఆయనను కాంగ్రెస్ పార్టీ బహిష్కరించినప్పటికి కూడా ఆయన రేవంత్ రెడ్డిపై పోరాటం ఇప్పటికి కూడా ఆపట్లేదు. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగులందరి ఆ నిరుద్యోగులందరూ ఖచ్చితంగా బక్కా జడ్సన్ గారికి మద్దతు ఇవ్వాలి. మరొక పోరాటం రేవంత్ రెడ్డి పాలనలో మరొక పోరాటం ఖచ్చితంగా వస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నిరుద్యోగుల ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్ల మీదకి రావడం, ధర్నాలు చేయడం, అదే టీజీపీఎస్పీ ముట్టడీలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. పదేళ్లలో జరిగిన జరగనటువంటి ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్పారు వీళ్ళు, కానీ అభివృద్ధి మాట పక్కన పెడితే నిరుద్యోగులని మోసం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా నిరుద్యోగుల తరపున ఏర్పడ్డ ప్రభుత్వం ఇది కాంగ్రెస్ పార్టీ. అదే నిరుద్యోగుల చేతుల్లో మళ్ళీ రాబోయే రోజుల్లో కొట్టుకుపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇలాంటి దీక్షలు చూస్తూ ఉన్నాం. బక్కా జడ్సన్ గారు కనీసం ఆయన ఏడు రోజులైనా కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైతే అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలని గ్రామ గ్రామాన ఏదైతే మైక్ పట్టుకొని తిరిగినామో ఇప్పుడు అదే పరిస్థితి. ఖచ్చితంగా గ్రామాల్లోకి వెళ్తాం, ఇదే కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఓడగొట్టమని స్థానిక సంస్థలు రాబోతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టే దిశగా గ్రామాల్లో తిరుగుతాం, కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే దిశగా కూడా ప్రజల్లోకి తీసుకుపోయి వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ చేస్తాం ఖచ్చితంగా. సో బక్కా జడ్సన్ గారికి మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ డిమాండ్లు అయితే ఏవైతే ఉన్నాయో D S C group one, group two, G O forty six ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే గతంలో ఏదైతే పోరాటం చేసినామో అదే పోరాటం ఇప్పటికి కూడా కొనసాగిస్తాం. కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం ప్రకటించే అవకాశం తొందరలోనే ఉండబోతుంది.